కింటు భాగవత శ్రవణ సమయే అయం శృణోతి అయం శృణోతి అయం శృణోతి ఇతి బుద్ధిర్న భవేత్. అహమేక ఏవ అస్మి, ఏక ఏవ అహం శృణోమి, పార్శ్వజనః న శృణోతి, కోపి న శృణోతి ఇతి అనుభవజ్ఞానం యదస్తి తదేవ ఆత్మజ్ఞానం సమాధిః. అతః భాగవత శ్రవణ సమయే వయం సర్వేపి ఆత్మజ్ఞానం ప్రాప్నుమః. సర్వే అన్యే నిద్రా ఇతి చింతయంతు, కింటు వయం సమాధిమితి చింతయామః. పురాణశ్రవణకాలే నిద్రా భవేత్, భగవన్నామోచ్చరణకాలే నిద్రా భవేత్, భగవతః చింతనకాలే అస్మాకం నిద్రా భవేత్. యది ఏవం వయం నిద్రాం కుర్మః తదా అస్మాకం జ్ఞానం భవతి. ఒక అనుభవాన్ని మళ్ళీ మీకు మధ్య మధ్యలో కొంచెం పులుపు వేయాలి, లేకపోతే మీకు తృప్తి కనిపించలేదు. జడంగా వింటూ ఉంటే కూడా అర్థం కాదు, తెలుగులో చెప్పినా అర్థం కాదు, సంస్కృతంలో చెప్తే అసలు అర్థం కాదు అని అనుకోకండి. సంస్కృతము తెలుగు రెండు సమానమే. ధారారూపంగా చెప్తూ ఉంటే ఆయన ఏదో చెప్తున్నారు, ఆయన కోసం చెప్పుకుంటున్నారు అంటే అలా భావన కలిగింది మీకు ఇప్పుడు. ఇలా కొంచెం ఆయన కోసం ఆయన సంస్కృతం చెప్తున్నారు, మాకేం అర్థం కావడం లేదు అనేది మీ మనస్సులో ఉండే ప్రశ్న నాకు అర్థమైంది.